ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం sri lalitha sahasranama స్తోత్రంలోని ఏడు వందల తొంభైవ నామం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నామం పరాపరా. ఈ నామానికి మంత్రస్వరూపం శ్రీ పరాపరాయై నమః. మనం ఈ నామాన్ని ఒకసారి పరిశీలించుకుంటే పరా మరియు అపరా రెండింటి స్వరూపము అమ్మవారు అని అర్థమవుతుంది. ఇప్పుడు ఈ నామంలో పరా అంటే ఏమిటో, అపరా అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకంలో రెండు రకాల విద్యలు ఉంటాయి. అవి పరావిద్యలు మరియు అపరావిద్యలు అని. ముందుగా అపరావిద్య గురించి తెలుసుకుందాం. అపరావిద్యలు అంటే ఈ లోకంలో మనం జీవనానికి ఉపయోగపడే విద్యలు. ఈ లోకంలో మనం జీవించడానికి అవసరమైన భుక్తిని, సమాజంలో గౌరవ ప్రతిష్టలను, ఒక గుర్తింపును కలుగజేసే విద్యలు. వీటిని అభ్యసించడం కూడా గొప్ప విషయమే. ఈ మాత్రం విద్య కూడా లేనివారు మనలో చాలామంది ఉన్నారు. మనం నిత్యం పాఠశాలలో చదువుకునే శాస్త్రాలు గణిత శాస్త్రం, రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, ఇక ఇవి కాక భాషలు తెలుగు, హిందీ, ఇంగ్లీషు వంటి భాషలు, ఇవన్నీ కూడా అపరావిద్యలు. ఆఖరికి వేదం కూడా అపరావిద్యే, ప్రణవం కూడా అపరావిద్యే. ఇప్పుడు మనం అపరావిద్య అంటే ఏమిటో తెలుసుకున్నాం కదా. ఈ విద్య అమ్మవారి స్వరూపము అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తూ ఉన్నారు. గణిత శాస్త్రమైన, భౌతిక శాస్త్రమైన, రసాయన శాస్త్రమైన, జీవశాస్త్రమైన, వాటిల్లో జరిగే కొత్త కొత్త ఆవిష్కరణలైన అన్నీ అమ్మవారి అనుగ్రహంగా మాత్రమే మనకు లభిస్తున్నాయి అనే స్పృహ మనలో ఉండి తీరాలి. ఇవన్నీ అమ్మ అనుగ్రహం అని తెలుసుకున్న రోజున ఆ విద్యలను దుర్వినియోగం చేయడం ఉండదు. అందరికీ మేలు జరిగే విధంగా సద్వినియోగం చేయడం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ విద్యలు అమ్మ స్వరూపం అని తెలుసుకొని మనం జీవించాలి. ఇకపోతే మనం పరావిద్యను గురించి తెలుసుకుందాం. ఈ పరావిద్య అపరావిద్య కంటే ఎంతో కష్టమైంది. ఈ పరావిద్యలో నేర్చుకోవడం కంటే అనుభవంలోనికి తెచ్చుకోవడం ఎక్కువ ఉంటుంది. ఈ పరావిద్య అభ్యసించేటప్పుడు సాధకుడు సత్యాన్ని తెలుసుకోవడమే కాదు, అనుభూతి చెందుతాడు. తానే సత్యము అని భాసిస్తాడు, అని వెలిగిపోతాడు.
ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్న సత్యముగా, ఈ ప్రపంచం యొక్క స్వరూపంగా నేనే ఉన్నాను. ఈ విశ్వమంతా నేనే వ్యాపించి ఉన్నాను. నాకు భిన్నంగా ఈ విశ్వంలో ఏమీ లేదు అని తెలుసుకుంటాడు. విశ్వాన్నే తనుగా భావిస్తాడు, తెలుసుకుంటాడు. ఇటువంటి భావనను కలిగించే ఈ పరావిద్య కూడా అమ్మవారి స్వరూపమే. భుక్తిని ప్రసాదించే అపరావిద్య, ముక్తిని ప్రసాదించే పరావిద్య రెండు కూడా అమ్మవారి స్వరూపాలు. మనకు భుక్తి ముఖ్యమే, ముక్తి కూడా ముఖ్యమే. కాబట్టి ఈ రెండింటిలో ఏది గొప్ప అంటే రెండు గొప్పవే. ఎందుకంటే రెండు అమ్మవారి స్వరూపాలే కదా. కాకపోతే సాధకుడు మొదటగా అపరావిద్యను అభ్యసిస్తాడు. మనం పుట్టిన తర్వాత అక్షరాభ్యాసం చేస్తాం కదా, మనకు అక్షరాలు నేర్పిస్తారు కదా, అదంతా అపరావిద్యయే. మొదట అపరావిద్యను అభ్యసించి ఈ లోకంలో తన జీవనాన్ని వ్యక్తి కొనసాగించాలి. ఆ తర్వాత భగవంతునికి సంబంధించిన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవాలి. ఈ విద్య అంతా ఎవరి స్వరూపమో, ఎవరి వల్ల మనం ఆలోచించగలుగుతున్నామో, ఎవరి వల్ల నేర్చుకోగలుగుతున్నామో, ఎవరి వల్ల మాట్లాడగలుగుతున్నామో, ఇవన్నీ కూడా మనం ఆ ఎవరు ఉన్నారో ఆ వారి గురించి మనం తెలుసుకోవాలి. అదే భగవంతునికి సంబంధించిన జ్ఞానం. ఈ జ్ఞానంతో మనం పరావిద్యలోకి ప్రవేశించాలి. ఒక విద్య గొప్పది, మరొక విద్య తక్కువది అనే భావాన్ని భారతీయ ఋషి అంగీకరించడు. సాధకుని సాధన ఏ దశలో ఉందో దానికి సంబంధించిన జ్ఞానాన్ని, ఆ దశలో ఉత్తమమైనది అనుకున్న జ్ఞానాన్ని తన శిష్యునికి అందిస్తాడు. ఆ దశ దాటిన తర్వాత అంతకంటే ఉత్తమమైన జ్ఞానాన్ని అందిస్తూ ఒక క్రమ పద్ధతిలో పరమాత్మ భావనను సాధకునికి కలిగిస్తాడు. ఆ తర్వాత తానే పరమాత్మ స్వరూపము అనే సత్యాన్ని సాధకుడు అవగాహన చేసుకునేటట్టు గురువు తీర్చిదిద్దుతాడు. మనం ఒకటవ తరగతిలో ఉన్నప్పుడు అంకెలు, సంఖ్యలు, అచ్చులు, హల్లులు అవి నేర్చుకుంటాం. అవి తెలిస్తేనే కదా ఆ తర్వాత మనం గ్రంథాలు చదవగలిగిన, గణితంలో ఎన్నో గొప్ప ఆవిష్కరణలు చేయగలిగిన. ఒకటవ తరగతికి అంకెలు, సంఖ్యలు, అచ్చులు, హల్లులు, సరళ పదాలు ఇవి నేర్చుకోవడమే గొప్ప. ఆ వయసుకి ఆ జ్ఞానమే గొప్పది.
పదవ తరగతికి వెళ్ళిన తర్వాత ఆ జ్ఞానం తక్కువది అనిపిస్తుంది. అంతకంటే గొప్పదైన జ్ఞానాన్ని తెలుసుకుంటాడు. ఆ తర్వాత పై తరగతికి వెళ్ళినప్పుడు అంతకంటే గొప్పదైన జ్ఞానాన్ని తెలుసుకుంటాడు. ఏ వయసులో ఉన్నప్పుడు, ఏ స్థాయిలో ఉన్నప్పుడు ఏ జ్ఞానాన్ని నేర్పించాలో భారతీయ ఋషికి చాలా చక్కగా తెలుసు. అందుకే మొదటగా అపరావిద్య, ఆ తర్వాత పరావిద్య గురించి మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఈ రెండు విద్యలు గొప్పవే, ఇవి రెండు కూడా అమ్మవారి స్వరూపాలు అనే భావనను మనకు ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు కలిగిస్తూ ఉన్నారు. ఈ విద్యా స్వరూపిణి అయిన శ్రీ లలితా పరమేశ్వరి మనలను ఎల్లవేళలా అనుగ్రహించాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.